Karimnagar Tirumala Nagar శ్రీనిలయంలో వసంత నవరాత్రులలో భాగంగా రాముడు జన్మించిన పునర్వసు నక్షత్రంను పురస్కరించుకుని మయూరగిరి పీఠాధిపతులు, శాస్త్ర పండితులు నమిలికొండ రమణాచార్యుల వారి ఆధ్వర్యంలో అన్ని నక్షత్రాల వారు, అన్ని రాశుల వారు సుఖ సంతోషాలతో ఉండాలని నక్షత్రేష్టి పూర్వక సర్వారిష్ట శాంతిని మరియు లోక కళ్యాణార్థం జపహోమ తర్పణలను నిర్వహిస్తారు. ఈ సంవత్సరము రాజు కుజుడు, మంత్రి శని కావడం వలన సమాజంలో ఎలాంటి చెడు జరగకూడదని, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మా వంతు కర్తవ్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, దీని ద్వారా కొంతవరకైనా శుభాలు కలుగుతాయని పండితులు తెలియజేశారు. పలు ప్రాంతాల నుంచి భక్తులు వచ్చి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో పండితులు రామకృష్ణమాచార్యులు, వేణుగోపాలాచార్యులు, వినయ్ స్వామి, వివేక్ స్వామి, గోపి శర్మ, శివరామకృష్ణ శర్మ మొదలగు పండితులు పాల్గొన్నారు.
శ్రీ క్రోధినామ సంవత్సర నవరాత్రుల సందర్భంగా మన మయూరగిరి పీఠం శ్రీనిలయంలో అత్యంత వైభవంగా నవరాత్రి ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఈ వాటికి ఏడో రోజు విజయమైనటువంటి రోజు. ఈరోజు రామచంద్రస్వామి జన్మ అవతరించినటువంటి పునర్వసు నక్షత్రం సందర్భంగా సర్వారిష్ట శాంతి కార్యక్రమాన్ని చేయడం జరిగింది. లోకంలో ఎంతమంది మానవులున్నా కూడా వాళ్ళందరి ఇరవై ఏడు నక్షత్రాలు పన్నెండు రాసులు మాత్రమే ఉంటాయి. కాబట్టి వాళ్ళందరి కోసం వాళ్ళంతా కూడా లోకమంతా సుభిక్షంగా ఉండాలి అనేటువంటి ఉద్దేశం చేత అన్ని రాసుల మీద, అన్ని నక్షత్రాల మీద, అన్ని గ్రహాలకు హోమ కార్యక్రమం జరిగింది. ఇది లోక కళ్యాణార్థం చేయడం జరిగింది. అందరూ కూడా క్షేమంగా, శాంతిగా, ఆనందంగా, సౌభాగ్యంగా ఉండాలని కోరుతూ భగవంతుని ప్రార్థించడం జరిగింది.